ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అయితే సో మంత్రి కీలక ప్రకటన చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు బంధుపై రైతు బంధు జమపై కీలక ప్రకటన. రైతు బంధు డబ్బులు జమపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పటి వరకు ఎకరం లోపు భూమి గల రైతులకు రైతు బంధు సాయం జమ చేశామంటూ కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత రెండు ఎకరాల లోపు వారికి అందిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. రైతు బంధు కోసం రోజువారీగా నిధులు విడుదల చేస్తున్నామంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. విడతల వారీగా రైతులందరికీ జమ చేస్తామని ఆయన అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో రోజు పది గుంటలు పది గుంటలు పెంచుకుంటూ మనకు ఎకరం పైన ఎకరం పది గుంటలు, ఎకరం ఇరవై గుంటలు, ఎకరం ముప్పై గుంటలు, ఎకరం నలభై గుంటలు, ఈ విధంగా so day by day day by day అయితే కంప్లీట్గా రైతుల ఖాతాలో డబ్బులు విడతల వారీగా జమ చేస్తున్నామంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అయితే మనకు ఇప్పటి వరకు ఎకరం భూమి ఉన్న పేద రైతులు ఇరవై ఏడు లక్షల మందికి రైతు బంధు నిధులు విడుదల చేశామని చెప్పారు. ఇప్పుడు రెండు ఎకరాల భూమి ఉన్న రైతులకు రైతు బంధు నిధులు విడుదల చేస్తున్నామని చెప్పారు. ఈ మేరకు నిధులు ఆయా రైతుల ఖాతాలో జమ అవుతున్నాయని కూడా భట్టి విక్రమార్క తెలపడం జరిగిందనమాట. నిధుల లేమితో ఆలస్యం. రైతు బంధు నిధులు రైతుల ఖాతాలో ఒకేసారి జమ చేయడానికి నిధుల కొరత అడ్డుగా మారింది. ఖజానాలో డబ్బులు లేకపోవడంతో రైతు బంధు ఒకేసారి ఇవ్వలేకపోతున్నామంటూ కూడా చెప్పారు. వాస్తవంగా ఎన్నికలకు ముందు రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతున్నాయని బీఆర్ఎస్ సర్కారు పెద్దలైతే ప్రకటించారు. అయితే ఆనాటి ఎన్నికల కమిషన్ కోడ్ కారణంగా రైతుల ఖాతాలో జమ చేయవద్దని, ఎన్నికల షెడ్యూల్ ముగిసిన తర్వాత రైతుల ఖాతాలో జమ చేసుకోవాలని ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. అయితే రైతు బంధు కోసం ఖజానాలో మనకు జమ అయినటువంటి డబ్బులు అలాగే ఉంటాయని భావించినటువంటి రేవంత్ రెడ్డి ఆనాడు పీసీసీ అధ్యక్షుడి హోదాలో తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదవ తేదీన రైతుల ఖాతాలో జమ చేస్తానని ప్రకటించారు. కానీ డిసెంబర్ ఏడవ తేదీన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డికి అదే రోజు కంప్లీట్గా ఖాళీ ఖజానా కనిపిస్తుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఆర్థిక శాఖ అధికారులు తాఫీగా వచ్చి నాయా పైసా కూడా లేదు సార్ అని రేవంత్కు సమాధానం ఇచ్చారు. దీంతో ఏం చేయాలో పాల్పోని పరిస్థితిలో రేవంత్ రెడ్డికి ఏర్పడిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఖాళీ ఖజానా అప్పగించడంతో రైతు బంధు కోసం జమ చేసినటువంటి డబ్బులన్నీ పాత ప్రభుత్వం ఖర్చు చేస్తుందని, తాము అధికార పగ్గాలు చేపట్టే వరకు ఎలాంటి ఖర్చులు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్ కోరింది. కాంగ్రెస్ పార్టీ భయపడినట్లుగానే ఖాళీ ఖజానా దర్శనమిచ్చింది. దీంతో శ్వేతపత్రం విడుదల చేయాలని నిర్ణయించి శ్వేతపత్రం విడుదల చేసింది. రైతు బంధు కోసం జమ చేసినటువంటి సొమ్మును అనుకూల కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేశారని నాడు కాంగ్రెస్ ఆరోపించింది. అయితే మనకు కంప్లీట్గా డే బై డే అయితే ఈ డబ్బులు అయితే జమ చేశామంటూ కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఎవరెవరికి డబ్బులు అయితే మీ యొక్క అకౌంట్లో క్రెడిట్ కావడం జరిగింది, ఎవరెవరికి డబ్బులు వచ్చాయి, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడుతున్నాయి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకైతే ఇప్పటి నుంచి రెండు ఎకరాల పైన ఉన్న వాళ్ళకి డబ్బులు పడతాయంటూ కూడా భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి సో ఒకసారి నాకు కామెంట్ చేయండి ఎవరెవరికి పడుతున్నాయని దాని గురించి. Okay friends, thanks for watching this video. Jai Hind.